Hi hello friends, welcome to Suma channel Telugu YouTube channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? పొద్దుటి మేరకైతే చెట్టు అయితే ఎక్కాను ఫ్రెండ్స్. కళ్ళు ఎట్లా పడ్డది ఏం సంగతి అనేది చూద్దాం. కళ్ళు అయితే ఈ విధంగా పడ్డాయి ఫ్రెండ్స్. ఎట్లా మనం కళ్ళు ఎట్లా సాయంత్రం మంచిదే కాబట్టి ఇంకెంత అయితే చూద్దాం. కానీ చీమలు బాగా ఎక్కుతున్నాయి, లేకుంటే ఇంకా కళ్ళు మంచిగా పడుతుంది ఫ్రెండ్స్. గొల కూడా దంగాలి మళ్ళీ. చూడండి ఫ్రెండ్స్, ఈ గొలను కూడా గీ ఈ రోజు నుంచి గీస్తున్నాను. ఈ గొలను మనం లొట్లకు రావాలంటే దీనికి దగ్గరికి జరుపుకోవాలి. ఒకవేళ ఇది పట్టకుంటే దీనికి ఒక వేరే లొట్టు పెట్టడమే ఫ్రెండ్స్. లొట్టు అయితే పెడదాం ఫ్రెండ్స్.